కుప్పంలో వైసీపీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? నాడు Chandrababu ను ఓడిస్తామని మీసాలు మెలేసినోళ్లంతా ఇప్పుడు ఏం చేస్తున్నారు? లోకల్గా తెలుగుదేశం పార్టీని ఖాళీ చేయిస్తామన్న వైసీపీకి ఇప్పుడు కుప్పంలో కేరాఫ్ ఉందా? అప్పటికి ఇప్పటికీ వచ్చిన తేడా ఏంటి?
కుప్పం అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ అధ్యక్షుడు Chandrababu అడ్డా. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఇక్కడ ఓటమి ఎరుగని నేతగా ఉన్నారాయన. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కుప్పంలో టీడీపీ పని అయిపోయిందంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది వైసీపీ. కానీ ఇప్పుడు ఆ పార్టీనే అదే పరిస్థితిని ఎదుర్కొంటోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగిన పది నెలల్లోపే కుప్పంలో వైసీపీ ప్రాబల్యం తగ్గిపోయింది. నియోజకవర్గంలో దాదాపుగా పార్టీ జెండా పీకేసే పరిస్థితి వచ్చిందని అంటున్నారు. తాము అధికారంలో ఉన్నప్పుడు నాలుగు మండలాల్లో ఎంపీపీలను, కుప్పం మున్సిపాలిటీని సొంతం చేసుకున్న వైసీపీకి ఇప్పుడు సీన్ పూర్తిగా రివర్స్ అవుతోందట. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి తిరుగులేని మెజారిటీని సాధించడం, సీఎంగా Chandrababu బాధ్యతలు చేపట్టడంతో ఇప్పుడు కుప్పంలో వైసీపీ అని చెప్పుకునేందుకు లీడర్లు ఎవరూ ముందుకు రాని పరిస్థితి ఉన్నట్టు చెప్పుకుంటున్నారు. కొందరు అజ్ఞాతంలోకి వెళితే మరికొందరు పార్టీ కండువా మార్చేశారు. ఇంకొందరు కేసులతో జైలుకు వెళ్ళక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడైతే ఇలా ఉంది, కానీ తాము అధికారంలో ఉన్నప్పుడు మాత్రం కుప్పంలో టీడీపీని ఖాళీ చేయడానికి పెద్ద స్కెచ్చే వేసింది వైసీపీ. ఈసారి Chandrababu నాయుడు ఓడిపోతున్నారని, తాము సంచలన విజయం సాధించబోతున్నామంటూ ముందస్తు ప్రచారం మొదలుపెట్టేశారు. ఆ క్రమంలోనే నాటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చిత్తూరు ఎంపీ రెడ్డప్పలు కుప్పం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. అప్పట్లో స్వయంగా జగన్ కుప్పం పర్యటనకు వచ్చి ఇన్ఛార్జ్ భరత్ను గెలిపిస్తే మంత్రిని చేస్తానని హామీ కూడా ఇచ్చి వెళ్లిపోయారు. Why not one seventy five నినాదాన్ని ఇక్కడి నుంచే మొదలు పెట్టడం, ఎన్నికలకు ముందు హంద్రినివా నీళ్ల విడుదల పేరుతో నానా హంగామా చేయడం, అరవై ఐదు కోట్ల నిధులు ఇచ్చేశామని కుప్పంలో ఇన్నాళ్లు జరగని అద్భుతమేదో జరగబోతోందంటూ భారీ బిల్డప్ ఇచ్చింది వైసీపీ. కట్ చేస్తే ఎన్నికల్లో ఆ ఎత్తులన్నీ చిత్తయ్యాయి. వైసీపీ వ్యూహం బూమరాంగై వరుసగా ఎనిమిదోసారి కుప్పం ఎమ్మెల్యేగా గెలిచారు Chandrababu నాయుడు. రకరకాల కేసులు, దాడులతో ఒకప్పుడు కుప్పంలో టీడీపీ జెండా పట్టుకోవాలంటే భయపడేలా చేయాలనుకున్నారు మాజీ మంత్రి పెద్దిరెడ్డి. కానీ ఇప్పుడు అదే తిరగబడి వైసీపీ జెండా పట్టుకునే వాళ్లే కరువయ్యారన్నది లోకల్ వాయిస్. నాడు కొందరు వైసీపీ నాయకులు, మరికొందరు పోలీసులు వ్యవహరించిన తీరుతో నిజంగానే టీడీపీ క్యాడర్ భయపడిపోయిందట. ఎమ్మెల్సీ శ్రీకాంత్ వచ్చే వరకు కార్యకర్తలంతా అయోమయంలో ఉండిపోయారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో అర్థం చేసుకోవచ్చని ఇప్పటికీ అంటారు స్థానిక టీడీపీ నాయకులు. అయితే రాష్ట్రంలో అధికార మార్పిడి తర్వాత నాడు చంపుతాం నరుకుతామని మాట్లాడిన వారంతా అడ్రస్ లేకుండా పోయారని చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం నియోజకవర్గం మీద Chandrababu స్పెషల్ ఫోకస్ పెంచడం, ఇక్కడే ఇంటి నిర్మాణం మొదలు పెట్టడం, Chandrababu భార్య భువనేశ్వరి తరచూ కుప్పం టూర్ కి వస్తూ ఉండడంతో ఇక్కడి టీడీపీ క్యాడర్ ఫుల్ రీఛార్జ్ అయిపోగా చివరికి వైసీపీ జెండా పట్టుకునే వాళ్లు కరువయ్యారన్నది స్థానికంగా వినిపిస్తున్న మాట.
ముందు మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ వైసీపీకి రాజీనామా చేశారు. తర్వాత మండల స్థాయి నేతలు కూడా సైలెంట్ అయ్యారు. ఇదే టైంలో పార్టీ వ్యతిరేకులంటూ ఇన్ఛార్జ్ భరత్ కొంతమందిని సస్పెండ్ చేశారు. తాజాగా జరిగిన కుప్పం మున్సిపల్ చైర్మన్ ఉప ఎన్నికల సందర్భంగా వైసీపీ మరింత బలహీనపడిందని కొందరు నాయకులు రాజీనామాలు చేశారు. మరికొందరిని పార్టీనే సస్పెండ్ చేసింది. చివరికి నియోజకవర్గంలో పార్టీకి కేరాఫ్ కూడా కరువైంది. దీని గురించే ఇప్పుడు మాట్లాడుకుంటున్నాయట స్థానిక రాజకీయ వర్గాలు. రాజకీయంగా ఇక్కడ Chandrababu ను టార్గెట్ చేస్తే చేశారు, కానీ అది ప్రజాస్వామ్యబద్ధంగా లేకపోవడమే అసలు సమస్య అన్న చర్చ జరుగుతోందట ఇక్కడ అడపాదడపా మిగిలిన పార్టీ క్యాడర్లో. ఆయన నియోజకవర్గంలోకి రానివ్వకుండా అడ్డుకోవడం, క్యాడర్ని ఇబ్బంది పెట్టడం లాంటివి వ్యతిరేక ప్రభావం చూపాయి అంటున్నారు. మరీ ముఖ్యంగా నాడు పెద్దిరెడ్డి అండతో రెచ్చిపోయిన నాయకులంతా ఇప్పుడు తాము వైసీపీకి రాజీనామా చేస్తున్నామని ప్రకటనలు ఇవ్వడం చూస్తుంటేనే కుప్పంలో పార్టీ పరిస్థితి ఏంటో అర్థమవుతోందని అంటున్నారు. ఇదంతా చూస్తున్న వాళ్ళు మాత్రం నాడు కుప్పంలో వైసీపీ వాపును చూసి బలుపు అని భ్రమపడ్డారంటూ కామెంట్ చేస్తున్నారు.